థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ కామెడీస్కి తదిలిపోయింది పని సో ఈ లాఫ్టర్ ని ఇలాగే హోల్డ్ చేసి పెట్టుకోండి దీన్ని డబుల్ చేయడానికి వచ్చేస్తున్నారు ది నెక్స్ట్ స్టాండ్ అప్ కమిడియన్ సిద్ధు కీప్ ఇట్ గోయింగ్ ఫర్ సాయి కిరణ్ ఏ మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు కొంచెం ఎక్స్ట్రా నవ్వండి పరువు దీకండి నాకు ఈ ఫైవ్ స్టార్ హోటల్స్లో ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ అర్థం కావండి వెళ్ళే ఉంటారు కదా నువ్వు వెళ్ళి ఉండవులే కానీ అక్కడ కుక్స్ ఉండరు మాస్టర్ షెఫ్స్ ఉంటారు నాకు అర్థమైంది ఏంటంటే ఐటెం పేరు పలకడానికి ఎంత కష్టంగా ఉంటే అంత పాష్ హోటల్ అనమాట అంతే కదా ఫస్ట్ వెయిటర్ వస్తాడు సో వుడ్ లైక్ టు హ్యావ్ సమ్ బేక్డ్ ఫెటా సుమకడ్ పాష్ గ్రిల్డ్ ఆబర్జీన్ ఎగ్ ప్లాంట్ హ్యావ్ యూన్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రావా నువ్వు చెప్పింది బై చేసుకొని మళ్ళీ పిలుస్తాను ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ వస్తాడు సార్ వాట్ వుడ్ యూ లైక్ టు హ్యావ్ ఐ విల్ హ్యావ్ థర్డ్ పేజ్ ఫోర్త్ ఐటమ్ మనం ఎక్కడ పలుకుతాం అవన్నీ ఫైనల్ గా ఒక గంట తర్వాత ఆ ప్లేట్ లో ఇలా ఒక బుట్టతో పాముని కవర్ చేసి తీసుకొచ్చినట్టు తీసుకొస్తారు ఏంట్రా ఐటమ్ అని చూస్తే ఇట్స్ వంకాయ కూర గాయస్ ఇట్స్ బ్లడీ వంకాయ నాకు మండింది నేను వేటర్ పిలిచి అరేట్రా నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా ఏంటిది వంకాయ ఎస్ సార్ మరి అవన్నీ వంకాయ అని పెట్టచ్చు కదా సార్ దానికి వంకాయ అని పేరు పెడితే ఆ ఐటమ్కి మేము ఫైవ్ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేయలేం కదా సార్ సార్ ఇది ఫైన్ డైనింగ్ ఇక్కడ డైన్ చేసినందుకు మీకు ఫైన్ వేసాం థ్యాంక్ యూ వెరీ మచ్ నేమ్ ఇస్ సిద్ధు థ్యాంక్స్ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ వెరీ మచ్ హే థ్యాంక్స్ మైన్ థ్యాంక్ యూ థ్యాంక్స్ వచ్చినందుకు నండి బ్రో చెప్స్ అమేజింగ్ మేము నవ్వుతో మాత్రమే చంపుతాం ఐ సో సారీ హ పర్లద్ నేను ఒకటి అడగనా యా మీకు స్టాండప్ అప్ కామెడీ గురించి చెప్పిన నుంచి ఐ మీన్ యూ సచ్ అ నేచరల్ థాంక్యూ స్టాండ్ అప్ కామెడీలో మీకేం నచ్చింది ఇప్పుడు అతను ఉన్నాడు చూడండి తనకు బ్రేకప్ అయి ఉండొచ్చు ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ మేము అక్కడ నుంచోని జోక్స్ చెప్తున్నంతసేపు వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని అలా మాయమైపోతాయి ఆ టైంలో లైఫ్ అంత కష్టం కాదులే బాగుంది అనిపిస్తుంది కామెడీకి ఉన్న పవర్ అది ఏంటి అది మీ గురించి కాదండి అది పక్క హోటల్లో లేకపోతే ఏంటండి గ్రిల్డ్ ఆబర్జిన్ హాయ్గా ఆల్ ఎప్పుడైనా గ్రిల్డ్ ఆబర్జిన్ ట్రై చేసావాన్ వేస్ట్ అండి మీరు పక్కనే ఒక ఫేమస్ వంకాయ బజ్జీ బండి ఉంది మీరు ఫస్ట్ అక్కడ టేస్ట్ చేసి చూడండి మీరు రండి నాతో కప్ ఇదే ఫేమస్ మిర్చి బజ్జీ సెంటర్ యా చెప్పాను కదా ఫేమస్ అని రండి విమలేష్ నమస్తే సార్ మేడమ్ ఫైవ్ స్టార్ హోటల్లో చాలా పెద్ద చెఫ్ సో నువ్వు రోజు వాడే ఇంజనీర్ కాకుండా ఏదన్నా స్పెషల్ గా వాటికి ఆయిల్ వాడివాలా ఏం సార్ నిజాలు చెప్తుండ్రు ఈసారి అ పారాసెటాల్ ఫిక్స్ అలాగే వాయి జోక్ చేస్తున్నామండి ఆయన కూడా స్టాండ్అప్ కమైకేనా ఆహా లేదు వాడికి స్టేబుల్ ఇన్కా ఉంది లెండి ఆహ్ థ్యాంక్ యూ రా ఇదేనా మీ వంకాయ నుంచి ప్లిప్ ఫ్రై ఎలా ఉంది స్పై ఉంటుంది కొంచెం ఈ క్లైమేట్ గా మాత్రం స్పైసీ ఉండాలి కదండి పర్లేదు మెల్లది అవును మీరు షెఫ్ అవ్వాలని ఎందుకు అనుకున్నారండి మా అమ్మ తనే నా ఇన్స్పిరేషన్ అమ్మ నా కోసం రకరకాల వంటలు చేసేది కొత్త రెసిపీ దానికి ఒక కొత్త పేరు చిరంజీవి చాయ్ బాలయ్య బిర్యానీ నగ్మా నూడిల్స్ షీ వాస్ వెరీ ఫనీ తను ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేసేది అండ్ ఐ లవ్ ఇప్పటికీ నేను తన రెసిపీస్ని రీక్రియేట్ చేస్తుంటాను క్రియేట్ చేసిన ప్రతిసారి ఆ ఫ్రేగ్రెన్స్కి అమ్మ గుర్తొస్తూనే ఉంది అందుకే అంటారండి ప్రతి అమ్మ వంట ప్రత్యేకమని మా అమ్మ కూడా రెసిపీస్ చాలా బాగా చేస్తుందండి అబ్బో ఏకంగా ప్రసాదాల బుఫేనే చేసేస్తుంది యు నో వాట్ యూ షుడ్ డెఫినెట్లీ కమ్ హోమ్ సమ్ టైమ్ మీరు మా అమ్మ కలిసారండి కిచెన్ కిచెన్లో పిచ్చెక్కిస్తారు ఇక్కడే పక్కనే డాయన్స్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ టెన్లో మా ఇల్లు మీరు ఖచ్చితంగా మా ఇంటికి రావాల్సిందేనండి అబ్బాయి ఓకే అయినట్టున్నాడు ఓకే కాదు ఓకే అయ్యేటట్టున్నాడు నో గర్ల్ ఫ్రెండ్స్ గ్రేట్ సన్స్ ఆఫ్ హ్యూమర్ వర్క్ గురించి చాలా ప్యాషనేట్గా ఉన్నాడు దా స్క్రీట్ హానెస్ట్ అనుకుంటా అన్ని విషయాల్ని చాలా గా అనలైజ్ చేస్తాడు వావ్ థాట్ ఈస్ సచ్ ఎ బిజిక్ వై అండ్ తనే నన్ను ఇంటికి ఇన్వైట్ చేశాడు వావ్ మరీ ఛాన్సే లల ఆహ్ ఈరోజు మనం పీకల దాకా తాగుతున్నాం రా ఓ ఏంట్రా విశేషం దేవతరా అమ్మాయి షీ సంథింగ్ ఎల్స్ అంతే ఏ ఇప్పుడు చూడు సిద్ధూ ఫ్రీ టికెట్స్ ఉంటే చెప్పు షో కోసం అంత ఇలాంటి ఫ్రెండ్సే గానీ ఒక్కడన్నా పిలిచే అవకాశం ఇచ్చాడ్రా కార్పొరేట్ షో ఛాన్స్ వచ్చింది బేబే అన్ని బాగున్నాయి ఇంకేంటి క్వాలిటీస్ ఓకే కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ హెల్త్ చెక్ ఐ హావ్ ఎన్ ఐడియా అంత పెద్ద షెఫ్ గాని ఎంత గ్రౌండెడ్ తెలుసా హార్ట్ఫుల్ గా ఫ్రెండ్లీ ఊహించుకోకు వెళ్ళిన తర్వాత గుర్తు కూడా ఉండవు ఇంటికెళ్తే మర్చిపోతుందా చూడు అప్పుడే ఫోన్ చేసింది హలో హాయ్ సిద్ధు ఐ యు ఫ్రీ టు టాక్ యా యా షూర్ చెప్పండి ఏమనుకోకపోతే ఒకటి అడగనా ప్లీజ్ ఏమని అడగండి నా ఫ్రెండ్ కాఫియా ఉంది కదా తన రిలేటివ్ ఒకరికి సర్జరీ ఉంది రేపు అర్జెంట్ గా ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి మీ బ్లడ్ గ్రూప్ ఓ నెగటివ్ బ్లడ్ ఓ కానీ నా బ్లడ్ అంత రెడ్ గా ఉండదండి సో మేబీ వాళ్ళకి సెట్ కాదేమో సిద్ధు సారీ అవసరం ఉండి ఎవరిని అడగాలో తెలియక మీకు చేశాను ఇబ్బందిగా ఉంటే వద్దులేండి అంటే కావ్య కావ్యా చెప్పండి అయ్యూ ష్యూర్ థ్యాంక్ యూ సో మచ్ సిద్ధు అయితే రేపు ఎక్కడికి రావాలి అని డీటెయిల్స్ మెసేజ్ పెడతాను థ్యాంక్ యూ సో మచ్ హ్యావ్ ఎ గుడ్ నైట్ గుడ్ నైట్ అండ్ స్వీట్ డ్రీమ్స్ రేయ్ మందు ప్రోగ్రామ్ క్యాన్సిల్ నువ్వే తాగి ఎందుకు ఏమైంది సాటి మనిషి ప్రాబ్లం లో ఉంటే సహాయం చేయాలిరా ఏదో బ్లడ్ డొనేషన్ ఉందంట నన్నే పిలిచింది రేపు డొనేట్ చేసిన తర్వాత దావుతానులే రేయ్ ఇది నీ ఫస్ట్ కార్పొరేట్ షో షో చేసి డబ్బులు చేసుకో ఈ చారిటీ పనులు ఎందుకు రా నీకు డోంట్ టాక్ లైక్ బ్లడీ ఆల్కహాలిక్ మ్యాన్ వీ హ్ సోల్ లెవెల్ కనెక్షన్ సీ యూ టుమారో సీ యూ సీ యూ మీ ఎన్ఆర్ఐస్ ఇదే ప్రాబ్లం మేడం ఇండియన్ స్టాండర్డ్ టైం మెయింటైన్ చేయరు డాక్టర్ హాయ్ అన్విత మీకోసమే వెయిట్ చేస్తున్నా హలో హాయ్ సిద్ధు మీరు లోపలికి వెళ్ళండి ఇటా ఓకే బైసబ్స్ బైసెప్స్ ఉన్నాయి కదా మీ ఇంజెక్షన్ విరిగిపోద్ది జాగ్రత్త హలో అయిపోయింది అయిపోయిందా సిస్టర్ వైట్ ఆవిడ ఉన్నారు కదా అక్కడ దీని గురించి చెప్పరుగా పోనీ మీ బైసెప్స్ కి ఇంజక్షన్ ఇరిగిపోయిందని చెప్పారు విద్యానికి బ్లడ్ టెస్ట్ కి బ్లడ్ టెస్ట్ డొనేషన్ అన్నారు కదా అది డొనేషన్ కి పనికి వస్తుందా లేదా అని పనికి వస్తుందా హలో సిస్టర్ యూనివర్సల్ డోనర్ ఇక్కడ మీ రిపోర్ట్స్ కోసం అంత టెన్షన్ పడుతున్నారు మీ సిస్టరా సిస్టర్ మీరు సిస్టర్ అయినంత మాత్రాన ప్రతి అమ్మాయి సిస్టర్ కాదు కదా సిస్టర్ గర్ల్ ఫ్రెండ్ కూడా యునెస్ గర్ల్ ఆ అంటే ఆవిడ మీకంటే వయసులో పెద్దగా ఉంటేను ప్రేమ గురించో ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా సిస్టర్ ఏమన్నాడు రిలేషన్షిప్ బిట్వీన్ బాయ్‌ఫ్రెండ్ అండ్ గర్ల్ మస్ట్ బి లైక్ దట్ బ్లడ్ డోనర్ అండ్ రిసీపియెంట్ మ్యాచ్ అయితే చాలు థాంక్యూ ఇచ్చసన్ మేడం 3 టు 4 లీటర్స్ ఆ ఇచ్చేశా థాంక్యూ సుతు యు సేవ్ మై డే ఈ జ్యూస్ తాగు

హలో అవును లిరిక్స్ అవి కాదు కదరా అదేంటి మర్చి సరే మధ్య అవే కదా ఒరిజినల్ లిరిక్స్ అది సర్లే గాని ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా వా ఎవరి సిస్టర్ సిస్టర్ అదే తిక్క తిక్కగా ఉందా బెల్ట్ తీస్తా పెళ్లి కూతుర్ని పట్టుకుని సిస్టర్ అంటావేంటి చూడు ఫిక్స్ చేస్తా

సచిన్ టెండూల్కర్ అంజలి టెండూల్కర్ నిక్ జోనస్ ప్రియాంక చోప్రా అభిషేక్ బచ్చన్ ఐశ్వర్య రాయ్ బచ్చన్ వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది ఏంటది వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్ అది సక్సెస్ఫుల్ సక్సెస్ సక్సెస్ కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద అమ్మాయిని చేసుకున్నారు అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు ఊరికనే అంటారా అమ్మా బిహైండ్ ఎవరీ సక్సెస్ఫుల్ మ్యాన్ దేర్ ఇస్ ఎన్ ఎల్డర్ వుమన్ అని సేయింగ్ అది కాదు కదరా ఇది కూడా మార్చేశారా చి ఇలా అన్ని చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నాన్నా ఇప్పుడు ఏంట్రా నీ కన్నా వయసుల పెద్దమని పెళ్లి చేసుకుంటానంటావా ఇలా అయితే నీకు పెళ్ళై నిట్టేరా నాయనా శ్రీరామచంద్ర ప్రభువు శ్రీరామచంద్రుడు నీ ఫేవరెట్ గాడ్ కదా ఆయన ఎవరిని చేసుకున్నారు సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు అందుకే కదా జస్ట్ రాముడి నుండి శ్రీరాముడు అయ్యాడు హా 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 వాట్ ఎ గాడ్ వాట్ ఎ లెజెండ్ శ్రీరామ్ పెళ్ళి ఆయన పూజ చేసుకుంటాను చేస్తుంటుంది జోనస్ ప్రియాంక సజన్ అని ఇప్పటికే వీడి వయసులో ఉన్న అమ్మాయిలందరికీ పెళ్ళైపోయి ఉంటది ఇప్పుడు వీడి కన్నా పెద్దమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తామండి వాడు పిచ్చోడు నువ్వు వెళ్ళి దండ్రి